ఎన్నికల కోడ్ ఉల్లంఘనపై సాధారణ ప్రజలు ఫిర్యాదు చేసేందుకు ఎన్నికల కమిషన్ రూపొందించిన సి విజిల్ యాప్పై విస్తృత అవగాహన కల్పించాలని ఆమ్ ఆద్మీ పార్టీ రాయదుర్గం నియోజకవర్గ అధ్యక్షులు వెంకటరమణ బాబు డిమాండ్ చేశారు. ఈ మేరకు సోమవారం మధ్యాహ్నం రాయదుర్గం తహసీల్దార్ చిట్టిబాబును కలిసి సి విజిల్ యాప్ డౌన్లోడ్ చేసుకునేలా ప్రజలకు అవగాహన కల్పిస్తూ పట్టణంతో పాటు మండల కేంద్రాల్లో బ్యానర్లు ఏర్పాటు చేయాలని కోరారు. ఈ సందర్భంగా వెంకటరమణ బాబు మాట్లాడుతూ తహసీల్దార్ ఈ విషయానికి సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. బ్యానర్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. అయితే అధికారులు పట్టించుకోకపోతే తమ పార్టీ తరపునే ఈ యాప్ డౌన్లోడ్ చేసుకునేలా బ్యానర్లు ప్రదర్శిస్తామని ప్రకటించారు.
ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు రాయదుర్గం నియోజకవర్గం వ్యాప్తంగా సి విజిల్ యాప్ను డౌన్లోడ్ చేసుకునేదానికి దానిలో ప్రచారంలో భాగంగా టౌన్లో, పట్టణంలోను, మండల హెడ్ క్వార్టర్లోను బ్యానర్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీగా మేము కోరడం జరిగింది. రెండు దఫాలుగా మేము ఫిర్యాదు చేసినప్పటికీ నేటికి కూడా వాళ్ళు ఏర్పాటు చేయకపోవడము, ఈరోజు తహసీల్దార్ గారిని స్వయంగా అడిగి, ఏం సార్ చేస్తారా లేదా, లేదంటే మా పార్టీ ఆధ్వర్యంలోనే మేమే ఈ రకంగా బ్యానర్లు ఏర్పాటు చేసి ప్రచారం తీసుకొచ్చి ఓటర్లను ప్రజలను చైతన్యవంతులు చేస్తాం చెప్పగా, ఈరోజు అందరు తహసీల్దార్ వారికి, కమిషనర్ గారికి పిలిపించి స్వయంగా మీరు మండల స్థాయిలో కానీ మా టౌన్ పరిధిలో అన్ని బ్యానర్లు ఏర్పాటు చేయని చెప్పేసి కూడా ఆదేశాలు చేయడం జరిగింది. ఈ విధంగా యాప్ డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రజలకు అవగాహన కోసము ఈ బ్యానర్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము కోరడం జరిగింది. కాబట్టి దయచేసి ఆర్ఓ గారు గమనించి ఎక్కడెక్కడ ఎక్కడ ఈ బ్యానర్లు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మేము ఆమ్ ఆద్మీ పార్టీకి మేము కోరుతున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.